సినీ ప్రముఖ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్కి ఒక షాక్ ఎదురుదెబ్బ తగిలింది. జిహెచ్ఎంసీ నుంచి నోటీసులు కూడా రిసీవ్ చేసుకున్నారు. అయితే తన నిర్మించినటువంటి భవనం ఏదైతే బిజినెస్ పార్క్ ఉందో అక్కడ ఉన్నటువంటి అల్లు బిజినెస్ పార్క్తో ఒక జీ ప్లస్ ఫోర్ని బిల్డింగ్ కూడా నిర్మించారు ఇటీవలే. కాకపోతే ఆ బిల్డింగ్కు దాదాపు సుమారు వెయ్యి గజాలకు పైగా రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో జూబ్లీ హిల్స్ ప్రాంగణంలో ఉంది. ఆ ప్రాంగణం అంతా కూడా కేవలం ఉల్లంఘించారు, అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉల్లంఘన వల్లనే ఈ యొక్క నోటీసులు అందాయంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆరా తీస్తే అంటే జిహెచ్ఎంసీ అధికారులు మేమంతా కూడా మా హెట్టి అంతా కూడా ఫోన్ చేసి కనుక్కున్న టైంలో వాళ్ళు చెప్పినటువంటి విషయాలైతే మీ ముందుకు పెట్టే ప్రయత్నం అయితే చేస్తాం. ముఖ్యంగా వెయ్యి గజాలలో జీ ప్లస్ ఫోర్ అనే బిల్డింగ్ పర్మిషన్ తీసుకున్నారు. అక్కడంతా కూడా ఆ పర్మిషన్కి మేము ఇచ్చాం. కానీ మాకు తెలియకుండా ట్యాక్సెస్ ఎగ్గొట్టి మరి అక్కడ ఉన్నటువంటి పెంట్ హౌస్ ఏదైతే ఉందో ఎక్స్ట్రా బిల్డింగ్ కూడా ఎక్స్ట్రా ఫ్లోర్ సంబంధించినటువంటి పెంట్ హౌస్ కూడా కట్టించారు. ఆ కట్టించడంలో పాటు అధికారులకు ఏమైనా నిర్లక్ష్యం చేశారా, లేకపోతే తనకు కట్టాల్సినటువంటి ఏదైతే ఆ పనులు కావచ్చు ట్యాక్స్లో ఎగ్గొట్టి ఇదంతా చేశారు కాబట్టి దానికి మేము ఎందుకు కూల్చకూడదు, మా యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎందుకు మీరు ఆ బేఖాతరు చేశారనే కోణంలో మేమంతా నోటీసులు ఇచ్చాం. ఆ నోటీస్కు వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఆ నోటీస్ను సమాధానాలు ఇస్తే మేమంతా ట్యాక్స్ కలెక్ట్ చేసుకుంటాం. ఇంటి పన్ను నుంచి మొదలు పెడితే అక్కడ ఉన్న మెయింటెనెన్స్ ఛార్జెస్తో పాటు మేమంతా కలెక్ట్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తాం. ఇది కేవలం నోటీసే అంటూ మాకు మా పర్యవేక్షణలో ఉన్నటువంటి అధికారులు ప పనిచేస్తాం, మాకున్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాత్రమే పనిచేస్తాం. ఏ ఒక్క చట్టాన్ని కూడా మేమంతా లోబర్చకుండా పనిచేస్తాం. ఏ ఒక్క ప్రముఖులు కావచ్చు, సినీ ప్రముఖులు కావచ్చు, తారాలు కావచ్చు, కామన్ మ్యాన్ నుంచి ఒకే రకంగా చేసినటువంటి గతంలో ఏదైతే అధికారులు నిర్లక్ష్యం వలన చంద్ర మన చిరంజీవి గారు ఇల్లు ఉందో తనకు నేరుగా సుప్రీంకోర్టు నుంచి పోకుండా కూడా హైకోర్టు నుంచి వెళ్ళి తను జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి అధికారులు ఒక చెంప ఒక చెంపపెట్టుగా ఒక వాదనలు వినిపించారు. అదే క్రమంలో మా కళ్ళు గప్పి మీరు సినీ తారలైతుంది, సినీ ప్రముఖులైతుంది, వీళ్ళంతా కూడా మా కళ్ళు గప్పి ఎక్స్ట్రా బిల్డింగ్ కడుతున్నారు, దానికి మాత్రమే మేము నోటీసులు ఇచ్చాం. ఆ నోటీస్లో వివరణ పూర్తిగా డీటెయిల్స్ ఉంటాయి. వాళ్ళు ఇటీవలే వాళ్ళ అమ్మగారు కూడా చనిపోవడం, ఆ శోక సంద్రంలో ఉన్నప్పుడు ఆ ఎక్కడైతే ఎవరైతే సినీ తారలు ఉన్నారో అక్కడ పరామర్శ కార్యక్రమంలో ఉన్నారో అవన్నీ అయిన తర్వాత వాళ్ళ లీగల్ టీంతో లీగల్ ఒపీనియన్తో వెళ్ళి మా మాట్లాడతాం, అధికారులతో కూడా సందర్శించే ప్రయత్నం చేస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియాలో ఇది కొంచెం చర్చనీయాంశంగా మారిందంటారు. అయితే కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు, అల్లుకు సంబంధించిన మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎందుకు బేఖాతరు చేశామని కొంతమంది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కేవలం మా కామనర్స్కైనా ఈ యొక్క సినీ తారలకు సినీ ప్రముఖులు లేదా అంటూ కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. కొంతమంది అయితే ఏకంగా నిజంగా చేశారు, పుష్ప సినిమా నుంచి వాళ్ళు అంతా రెడిక్యులస్గా ఉంటున్నారు. నిజంగా ఇది అల్లు అరవింద్ ఫ్యామిలీకి జరగాల్సినటువంటి పని అని చెప్పేసి కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ అధికారులు చెప్తున్నటువంటి వర్షన్ ఇది, మా పర్మిషన్ లేకుండా కట్టారు, దానికి వివరణ ఇవ్వాలి, ఎందుకు కూల్చకూడదు వివరణ ఇవ్వాలని నోటీసులు జారీ చేశాం. ఆ నోటీసులు ఏం ఆన్సర్ వస్తుంది, మా లీగల్ టీం కావచ్చు, మా పిఆర్ టీం అంతా కూడా దాని మీద రెడీగా ఉన్నాం. ఒకవేళ మాకు సంబంధించినటువంటి ట్యాక్స్ ఎగ్గొట్టే క్రమంలో తను ఉంటే మాత్రం ఆ బిల్డింగ్లో ఉన్నటువంటి extra building construction pent house ఏదైతే ఉందో దాన్ని కూల్చడానికి మేమంతా సర్వం సిద్ధం అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ నరేందర్తో కలిసి కలిసి Suresh, Hit T V, Jubilee Hills నుంచి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.